హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి గొప్ప వీరుడి గురించి తెలుసుకోబోతున్నాం. అతను ఎవరో కాదు, మన ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు. టాపిక్లోకి వెళ్లే ముందు మీకు ఛత్రపతి శివాజీ మహారాజ్ ఇష్టమైతే ఈ వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్దాం. మహారాజ్ 1630లో మహారాష్ట్రలోని శివనేరి కోటలో ఓ చిన్న వీరుడు పుట్టాడు. ఆయన తల్లిపేరు జిజాబాయి, తండ్రి పేరు షాజీ రాజే భోస్లే. ఈ చిన్న బిడ్డే భవిష్యత్తులో మహారాజు ఛత్రపతి శివాజీ మహారాజ్. చిన్నతనంలోనే జిజామాత శివాజీకి రామాయణం, మహాభారతం కథలు చెబుతూ వీరత్వం, ధర్మం, న్యాయం నేర్పింది. యువకుడైన శివాజీ మహారాజ్ 16 సంవత్సరాల వయసులోనే తన మొదటి కోట తోర్ణను గెలిచాడు. ఆ తరువాత మరెన్నో కోటలు జయించాడు. ఆదిల్షాహీ సేనాధిపతి అఫ్జల్ ఖాన్ శివాజీ మహారాజ్ని మోసం చేయాలని చూశాడు. కాని శివాజీ మహారాజ్ తెలివిగా వాగ్నక్, పులిగోర్లు లాంటి ఆయుధంతో అతన్ని ఓడించాడు. 1674లో రాయగఢ్ కోటలో శివాజీ మహారాజ్ ఘనంగా ఛత్రపతిగా పట్టాభిషేకం పొందాడు. ఆ రోజు నుండి ఆయనను ఛత్రపతి శివాజీ మహారాజ్ అని పిలిచారు. శివాజీ మహారాజ్ స్త్రీలకు గౌరవం ఇచ్చారు, రైతులకు భరోసా ఇచ్చారు, నౌకాదళాన్ని నిర్మించారు. ఆయన నిజమైన ప్రజారాజు. 1680లో శివాజీ మహారాజ్ పరమపదించారు. కాని ఆయన వీరత్వం, న్యాయం, ప్రజల కోసం చేసిన త్యాగం ఎప్పటికీ గుర్తుండిపోతుంది. ఆయనను హిందవ స్వరాజ్య పితామహుడుగా స్మరిస్తారు.